ఏసీఐ న్యూస్ కి స్వాగతం.
నెల్లూరులోని వీఆర్సీ గ్రౌండ్లో బిఎస్ఆర్ A to Z ఎక్స్పోను టీడీపీ రాష్ట్ర నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి చేతుల మీదుగా శుక్రవారం ఘనంగా ప్రారంభించారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ, నెల్లూరులోని వీఆర్సీ గ్రౌండ్లో A to Z ఎక్స్పోను నిర్వాహకులు శ్రీనివాసులు రెడ్డి, శేఖర్ రెడ్డి బైనా ఆధ్వర్యంలో ఎక్స్పోను ఏర్పాటు చేశారన్నారు. 13, 14, 15వ తేదీ వరకు 3 రోజుల పాటు ఎక్స్పో ఉంటుందని నెల్లూరు ప్రజలు సద్వినియోగం చేసుకోవాలన్నారు. ఈ ఎక్స్పోలో రియల్ ఎస్టేట్, ఆటోమొబైల్స్ స్టాల్స్ ఏర్పాటు చేశారని, వారు కావలసిన ప్లాట్లు, ఆటోమొబైల్స్, కార్లు నచ్చిన విధంగా కొనుగోలు చేయాలని తెలిపారు. నివిన్య రియాలిటీ వెంచర్స్ నిర్వాహకులు శ్రీనివాసులు రెడ్డి, శేఖర్ రెడ్డి మాట్లాడుతూ, బెంగళూరులోని దేవనహల్లిలో తమ వెంచర్లు ఉన్నాయన్నారు. తక్కువ ధరలో ఎక్కువ ఆదాయాలు వచ్చే ప్లాట్లు ఉన్నాయన్నారు. నెల్లూరులో కూడా త్వరలో రియల్ ఎస్టేట్ వెంచర్లు ప్రారంభించబోతున్నామన్నారు. ప్రతి ఒక్కరూ A to Z ఎక్స్పోను సద్వినియోగం చేసుకోవాలన్నారు. ఎక్స్పోలో real estate Bhuvanesh space private limited, Kakshayani infra developers ఇలాంటి అనేక రియల్ ఎస్టేట్ కంపెనీలు ఎక్స్పోలో స్టాల్ను ఏర్పాటు చేశారన్నారు. ఈ కార్యక్రమంలో ఉదయగిరి మాజీ ఎమ్మెల్యే కంభం విజయరామిరెడ్డి, చక్కసాయి సునీల్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు నెల్లూరు నగరంలోని విఆర్సి గ్రౌండ్లో A to Z expo కార్యక్రమం ఏదైతే రియాల్టీ, అదేవిధంగా ఆటోమొబైల్ వీటన్నింటికి సంబంధించి కూడా ఒక మంచి ఎగ్జిబిషన్ పెట్టున్నారు. అందరూ కూడా దీన్ని సందర్శించి వారికి సంబంధించిన ఏదన్నా రియల్ ఎస్టేట్లో కానీ, అదేవిధంగా ఆటోమొబైల్ రంగంలో కానీ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళందరూ కూడా దీన్ని సందర్శించి ఇంకేదన్నా తెలుసుకోవాలన్నా కూడా దీనికి సంబంధించి పూర్తిగా ఆర్గనైజర్స్ శ్రీనివాసరెడ్డి గారు, అదేవిధంగా శేఖర్ రెడ్డి గారు, అదేవిధంగా సురేష్ రాజు గారు అందరూ కలిసి కూడా పెద్ద ఎత్తున ఇక్కడ ఏర్పాటు చేస్తున్నారు. అందరూ కూడా ఇక్కడ సందర్శించి ఈ కార్యక్రమాన్ని చూసి ఇంకేదన్నా ఈ బిజినెస్కి సంబంధించి మీరందరూ కూడా చూడొచ్చని కూడా మీకు తెలియజేస్తూ, ఇంత మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు నెల్లూరు నగరంలో చేసినందుకు వారందరూ.
A to Z expo ఒక మంచి కార్యక్రమాన్ని నెల్లూరులో రమారమి 60-70 స్టాల్స్ ఏర్పాటు చేసి, అటు ఆటోమొబైల్ కానీ, రియల్ ఎస్టేట్ కానీ, ఇతర అన్నీ కూడా ఒక సమూహంగా తెచ్చి నెల్లూరు మహానగరంలో ఒక మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన నిర్వాహకులకి, అదేవిధంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్న అందరికీ కూడా అభినందనలు.
నెల్లూరులో ఎగ్జిబిషన్ పెట్టడానికి మనకు శేఖర్ రెడ్డి గారు, మన ఎమ్మెల్యే గారు, ఎక్స్ఎమ్మెల్యే గారు అందరూ బాగా సహకరించినారు. అదేవిధంగా మన నెల్లూరులో ఇన్వెస్ట్ చేయడానికి కూడా మనం ప్లాన్ చెప్పినారు, చేస్తున్నాం అది కూడా. ధన్యవాదాలు. Thank you.
NRB ventures Bengaluru, Nivenia reality ventures అండి. వీరు మా కంపెనీ ప్రాజెక్ట్స్ వచ్చేసి త్రీ ప్రాజెక్ట్స్ వస్తున్నాయి. వన్ ప్రాజెక్ట్ వచ్చేసి ఏదైతే ఉందో నియర్ దేవనహల్లి ఎయిర్పోర్ట్ బిసైడ్ వస్తుంది. 150 ఎకర్స్ అది. సో ఈ మెట్రో సిటీకి ఏదైతే ఉందో మనకు డెవలప్మెంట్లో
వాయిస్ పెంచండి కొంచెం.
నెల్లూరు దగ్గరగా ఉన్న తరుణంలో ఇన్వెస్ట్మెంట్ పెట్టుకుంటే చాలా చాలా వరకు కూడా మనకు బెనిఫిట్స్ ఉంటాయి. ఎందుకంటే సరౌండింగ్ మెట్రోస్లో చెన్నై, హైదరాబాద్, బెంగళూరులో, ఇప్పుడు బెంగళూరు అనేది బాగా ముఖ్యంగా అభివృద్ధి చెందుతున్న తరుణంలో నివినియా రియాలిటీ వెంచర్స్ ఖచ్చితంగా పెట్టుబడి పెట్టండి. దాని ప్రకారంగా పెట్టుబడి పెట్టిన డబ్బు ప్రతిదీ కూడా ఎక్కువగా అయ్యేదానికి కూడా ఎంత అవకాశం ఉంది. అదేవిధంగా మా మూడు వెంచర్స్ ఉన్నాయి. సో నెల్లూరుకి ఇప్పుడు మార్కెటింగ్ వచ్చినాము. మాక్సిమం అందరూ కూడా చాలా బెస్ట్ బెనిఫిట్స్ తోటి మేము ఆల్రెడీ చాలా ఎవరైతే 3 డేస్ కొంటే మంచి బెనిఫిట్స్ కూడా ఇస్తున్నాము. అది కూడా మళ్ళీ చెప్తాం ఎట్లా అయిందని చెప్పేసి. సో అందరు దీన్ని ఉపయోగించుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, బెంగళూరులో ఉన్న ప్రస్తుత పరిస్థితుల్లో ఉన్న రియల్ ఎస్టేట్ ఇదిలో మా వెంచర్ అనేది మంచిగా మీకు ఏదైతే ఉందో పెట్టుబడి పెడితే ఆదాయం వచ్చే విధంగా మేము చూసుకుంటామని మీకు భరోసా ఇస్తున్నాం సార్. నివేనియా రియల్ ఎస్టేట్ వెంచర్.